మీరు అదే మొత్తం మీకు పెట్టారు మీరు.
ఈరోజు ఏదైతే మన శ్రీనివాస్ గారు దాదాపు ఒక యాభై వేల మంది కరోనా పేషెంట్లతోటి మెసిలి వారికి స్వస్థత చేకూర్చుకుని మా మేడం గారు భయపడినట్టుగా కాకుండా కొంచెం బరువు కూడా పెరిగి మా RAJAHMUNDRY తిరిగి విచ్చేశారు. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి కృషి ఏదో ఇలా ఒక ప్రెస్ మీట్ ద్వారానో లేకపోతే ఒక చిన్న సత్కారం చేసో దండేసో మనం తీర్చుకోలేం. అదేవిధంగా ఈ జిల్లా అధికారులు, ఈ జిల్లా వాసులు కూడా వారి సేవలను వినియోగించుకోవాలని కోరుకుంటూ కరోనాలో వారు చేసిన త్యాగం అనిర్వచనీయం. అది వారి జీవితానికి ఒక గర్వకారణం. వారు RAJAHMUNDRYలో జీవిస్తున్నందుకు మనకంతా కూడా ఒక పెద్ద గర్వకారణంగా భావిస్తూ ఈ యొక్క సమావేశాన్ని ప్రారంభిస్తున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా యోగ విద్య సాధన చేస్తూ స్వామి రామ్దేవ్జీ ట్రస్ట్లో ప్రణవ్ పతంజలి యోగ సమితిలో జాయిన్ అవడం జరిగింది. అయితే అక్కడ మూడు నాలుగు సంవత్సరాలు పనిచేయటం, స్వామీజీతో కలిసి యోగ శిబిరాలు చేయటం జరిగింది. ఆ క్రమంలో ఎక్కడైనా ఈర్ష్యలు, ద్వేషాలు, కుళ్ళులు, కుట్రలు ఇవన్నీ కూడా సహజమే. ఒక క్షణంలో నేను ఆగిపోదామని అనిపించే విధంగా జరిగాయి. ఎందుకంటే నేను స్వామీజీకి మాట ఇచ్చి వచ్చిన తర్వాత నుంచి ర్యాపిడ్గా దాదాపు అప్పటికి ఒక వంద నూట యాభై శిబిరాలు చేయడం జరిగింది. ఆ క్షణంలో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణంలో ఇక యోగ విద్యని ఆపేద్దాం అనే సమయంలో మా దేవుడిచ్చిన తండ్రి, మనందరికీ తెలుసు, మన తూర్పుగోదావరి జిల్లా ముద్దుబిడ్డ శ్రీ గౌరవనీయులు డాక్టర్ కర్రి రామారెడ్డి గారి వారి స్వగృహంలోనే ఆ రోజు తాతారావు గారు కూడా ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు, అందరూ కలిసి కూర్చొని ఇతను ఆగిపోవటానికి వీల్లేదు, నువ్వు ఆగొద్దురా నాయన, నువ్వు ఆగొద్దు, నీ వల్ల చాలా మంచి జరగాల్సిందని ఆ రోజు చెప్పారు మా తండ్రి డాక్టర్ కర్రి రామారెడ్డి గారు. ఈ రోజు రుజువైంది.
ఆగొద్దు నువ్వు, మేము ఉంటాం మీ వెనక. అన్ ఆ రోజే ఆ పేరు నిర్ణయించడం జరిగింది, ప్రణవ సంకల్ప యోగ సమితి అని చెప్పేసి. మరి అది దినదిన ప్రవర్ధమానమై ఆ తర్వాత సింగపూర్ వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఏజెన్సీలో నూట మూడు గిరిజన పాఠశాలలు తీసుకొని ప్రారంభించడం జరిగింది. ఇరవై ఐదు దాకా స్కూల్స్ అయిపోయినాయి, మళ్ళా ప్రారంభిస్తాం తిరిగి, అదేం ఆగదు ఆ యజ్ఞం. అదేవిధంగా బ్లైండ్ పిల్లలకి చెప్పడం జరిగింది, డెఫ్ అండ్ పిల్లలకి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ముప్పై మంది ఖైదీలను తీసుకొని, అందరూ కూడా కరుడు కట్టిన నేరస్తులను తీసుకొని, జీవిత ఖైదు వేసిన వాళ్ళని తీసుకొని వాళ్ళకి జీవితాన్ని జీవనాన్ని అందించే అద్భుతమైన కార్యక్రమం జరిగింది. ఆ రోజు మా తండ్రి గారు డాక్టర్ రామారెడ్డి గారు చెప్పిన దానికి రుజువు ఈరోజు జీవితం అంతా ఒక ఎత్తు. ఈరోజు యాభై వేల మంది కరోనా బాధితులకి ప్రత్యక్షంగా యోగా వారితో కలిసిపోయి, వాళ్ళతో మమేకమై, వాళ్ళతో జీవనం సాగిస్తూ, వాళ్ళతో వాళ్ళకి పెట్టిన ఆహారమే నేను తీసుకుంటూ, వాళ్ళ శ్వాసని నేను శ్వాసిస్తూ, ఎటువంటి సిమ్టమ్ లేకుండా నేను ఈరోజు బయటకు వచ్చానంటే కేవలం మన యోగం మాత్రమే. నాకేం ప్రత్యేకించి మందు లేదు. మన యోగా, ప్రాణాయామం, జీవన విధానం, నిరంతర సాధన, పాజిటివ్ థాట్స్. ఏ క్షణం కూడా నేను భయపడలేదు, ఏ క్షణం కూడా నేను భయపడలేదు. కరోనాకి ఎదురెళ్ళానని అసలు ఆ థాటే లేదు. సో ఆ భగవంతుడు నాకు ఇచ్చిన శక్తికి ఇది నిదర్శనం. మీ అందరికీ ధన్యవాదాలు.
సవాయ నమః.
మీరిద్దరు మాట్లాడకూడదు.
నేను ఫిబ్రవరి వరకు, అంటే కరోనా స్టార్ట్ అయ్యే మంత్ వరకు నేను oriental high school A Y S K oriental high school అడ్మినిస్ట్రేటర్స్గా work చేశాను. ఎప్పుడైతే కరోనా మార్చిలో ప్రారంభమైందో నిజంగా భయపడి నా కుటుంబ బాధ్యతల మూలంగా నేను స్కూల్కి వెళ్ళటం ఆపేశాను. మరొక విషయం ఏంటంటే ఈ వైరస్ మార్చిలో చాలా భయపెట్టింది అందరినీ కూడా, ఎలాంటి వాళ్ళనైనా. అటువంటి పరిస్థితుల్లోని జూన్ నుంచి మన శ్రీనివాస్ గారు, మెయిన్ పాయింట్ ఒకటే చెప్తాను నేను, నాకు ఇచ్చిన తక్కువ సమయంతో, ఈ వైరస్ పేషెంట్ల మధ్యలో ఉండి సుమారు ఆరు నెలలు డిసెంబర్ వరకు కంటిన్యూగా ఏ ఒక్క పూట కూడా విడిచిపెట్టకుండా ఆ పేషెంట్ల మధ్యలోని వాళ్ళకి మందులతో సమానంగా అంతకన్నా ఎక్కువ ఇవి సపోర్ట్ ఉండబట్టే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎటువంటి డెత్ లేకుండా అందరూ కూడా సక్సెస్ఫుల్గా మానసికంగా శారీరకంగా ఆరోగ్యవంతులయ్యి, అంతేకాదు వాళ్ళ జీవితంలో యోగాను ఒక భాగంగా మార్చుకుని అది ఈయన వల్లే సాధ్యమైంది. ఈ అవకాశాన్ని, ఈ అదృష్టాన్ని గుంటూరు కలెక్టర్ గారు చక్కగా వాళ్ళ జిల్లాకు అందించారు. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఇదే ఇన్సిడెంట్ ప్రపంచంలో ఏ మారుమూల దేశంలో జరిగినా ఈ పాటికి హైలైట్ అయిపోయేది, అంత ఫోకస్ చేసేవారు. ఈయన పతంజలి మహర్షి యొక్క యోగ శాస్త్రాన్ని ఈరోజు ఇంత అద్భుతంగా ఆయన హైలైట్ చేశారు. దానివల్లే ఆయన నేను ఇంత సంపూర్ణ ఆరోగ్యంగా ఎటువంటి రుగ్మతలు లేకుండానే బయటపడ్డాను. ఆరు నెలలు కోవిడ్ పేషెంట్ల మధ్యలో తిరిగి వాళ్ళకి ఒక్కసారి వాళ్ళని చూస్తేనే మనం కుటుంబంలో వ్యక్తులకు వచ్చినా సరే మనం దూరం నుంచి ఆ రూమ్లో కూడా మనం వెళ్ళాం. అలాంటిది ఏమి కానీ ఆ పేషెంట్లకి ఈయన ఆరు నెలలు కంటిన్యూగా నిరంతరంగా వాళ్ళకి చక్కటి శిక్షణని ఇవ్వటమే కాకుండా వాళ్ళని మానసికంగా కూడా మంచి ఆత్మస్థైర్యంతో తిరిగి వాళ్ళ ఇళ్ళకి పంపారు ఆయన. ఏ అలాంటి వ్యక్తి యొక్క ఈ శాస్త్రాన్ని హైలైట్ చేసిన వాళ్ళం అవుతాము, ఆయన్ని కూడా మనం గుర్తించిన వాళ్ళం అవుతాము. అంతేకాదు, నేను చాలా భయపడేదాన్ని, ఏంటి మన RAJAHMUNDRY కి మంచి వ్యక్తిని కోల్పోతున్నావా అని బాధపడ్డాను. నేను చాలా బాధపడ్డాను. ఆయన ఫోన్ చేయడం కూడా మానేశాను, ఎందుకంటే ధైర్యం లేదు నాకు. ఆ పేషెంట్ల మధ్యలో ఏంటి ఈయన ఇలా విచ్చలవిడిగా తిరిగేస్తున్నారు అని చెప్పి ప్రతిరోజు ఆయన వీడియోస్ చూడటం బాధపడ్డాను. ఈ రకంగా చేశాను. నాకు చాలా సంతోషంగా ఉంది. నా మొర దేవుడు ఆలోచి ఆలకించి తిరిగి మా శ్రీనివాస్ గారిని తిరిగి యాస్టీజ్గా మాకు తిరిగి పంపారు. ఆయన గురించి ఇలాంటి సాహసాలే ఆయన చేసేది. అడ్డతీగల్లోని ఏజెన్సీ ఏరియాలోని ట్రైబల్ పిల్లలకి అక్కడ ట్రాన్స్ఫర్ అయితే మాకు ఒక రోజు కూడా అక్కడ చేయకుండా లాంగ్ లీవ్ పెట్టుకుని మళ్ళీ తిరిగి వెనక్కి ట్రాన్స్ఫర్ పెట్టుకునే వరకు వెళ్ళాం. అలాంటిది కావాలని దూసుకుని వెళ్ళి ఆ ట్రైబల్ పిల్లలకి నిజంగా రిక్వైర్మెంట్ స్టూడెంట్స్ వాళ్ళు అక్కడ ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ వాళ్ళందరినీ తీర్చిదిద్దడమే కాదు, సింగపూర్ వరకు వాళ్ళ కల్లో కూడా ఊహించినటువంటి ప్రోగ్రాం ఏర్పాటు చేసి వాళ్ళని అక్కడ వరకు తీసుకెళ్లారు. ఈయన ఏ ప్రోగ్రాం చేసినా ఇలాంటి అడ్వెంచర్లే ఉంటాయి ఆయన లైఫ్లోని. ఇక్కడ స్థాపించిన ఈ ప్రణవ సంకల్ప పేరుకే ఆయన గురువు మాకు ఇక్కడ ఆ పరోక్షంగానే ఏకలవ్యుడు ఏ రకంగా పరోక్షంగా గురుత్వం వహించాడో ఆ ద్రో ద్రోణాచార్యుల దగ్గర అలాగే మాకు పరోక్షంగానే ఈయన గురువు. ఇక్కడ నేను ట్రైనీనే. ఈయన ఇలాంటి అడ్వెంచరు శిబిరాలే కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈయన్ని మా మన జిల్లాలో ఎలాగో ఉపయోగించుకోలేదు, మన రాష్ట్రంలో గుంటూరు జిల్లా ఒకటే ఉపయోగించుకుంది. అలాగే స్టేట్ అంతా కూడా నెక్స్ట్ వరల్డ్లో కూడా ఈయన యొక్క ఇన్సిడెంట్, ఈయన చేసినటువంటి ఈ కార్యక్రమం ప్రచారం అయితే మిగిలిన గురువులు కూడా ఇన్స్పైర్ అవుతారు, వాళ్ళకి ధైర్యం వస్తుంది. ఇంకా మనం ఎప్పుడు కూడా పొల్యూషన్ ఏరియాలోనే నివసిస్తాం, మిగిలిన జీవితం అంతా కూడా, మిగిలిన తరాలు భావితరాలు కూడా పొల్యూషనే, రకరకాల పొల్యూషన్ ఒక్కో చోట ఒక్కో రకంగానే. మనం వాటిని ఇప్పుడు పేపర్ మిల్ అనో లేకపోతే కైలాస భూమి అనో మనం చెప్పామనుకోండి, వాళ్ళందరూ మన మీదకి దండెత్తుతారు.
లేదు
కాబట్టి మనం వాటి నుంచి మనం రక్షించుకోవాలి అంటే ప్రతి స్కూల్లోని, ప్రతి కుటుంబంలోని, ప్రతి డిపార్ట్మెంట్లోని యోగా ఒక భాగం అవ్వాలి.
యోగా
ఎటువంటి రుగ్మతలైనా సరే దానివల్ల తగ్గుతాయి.
చాలా సంతోషం, చాలా బాగా చెప్పారు.
సభ సమాప్తం.
జై గురుదేవ్ అండి. నేను శ్రీ ఋషి ప్రభాకర్జీ శిష్యుడిని. నేను కూడా ఒక చిన్న యోగా టీచర్ని. అయితే శ్రీ పతంజలి శ్రీనివాస్ గారి గురించి మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన పేరు ప్రఖ్యాతులు RAJAHMUNDRY లో ముఖ్యంగా యోగాతో పరిచయం ఉన్న వాళ్ళందరికీ కూడా సుమారు ఇప్పుడు అది అందరికీ తెలిసిపోయింది. అయితే గుంటూరులో మాత్రం ప్రతి పల్లెకు, ప్రతి జనానికి కలెక్టర్ గారితో మొదలుకొని జిల్లా కలెక్టర్తో మొదలుకొని బిల్ కలెక్టర్ వరకు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్తో మొదలుకొని హోంగార్డ్ వరకు అందరికీ కూడా ఆయన పేరు తెలిసిపోయింది. అలాగే ఈ పేరు ఓన్లీ RAJAHMUNDRY కి, గుంటూరుకే పరిమితం కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తానికి, ఆ తర్వాత తెలంగాణలో, తర్వాత మిగతా రాష్ట్రాలందరి అందరికీ కూడా ఈయన సుపరిచితులు అయిపోవాలని, శ్రీ రామ్దేవ్ బాబా తర్వాత దేశమంతా కూడా పతంజలి శ్రీనివాస్ గారి పేరే. రామ్దేవ్జీ ఏజ్ వచ్చే లోగానే ఈయనకు కూడా ఆ ఏజ్ వచ్చే లోగా తప్పకుండా అంతటి పేరు ప్రఖ్యాతులు రావాలని మనసారా దీవిస్తూ, పెద్దవాడిని కాబట్టి దీవిస్తూ కోరుకుంటూ, ఆ భగవంతుడు ఆయనకు ఆయురారోగ్య ఐశ్వర్య ప్రసాదించాలని ప్రార్థిస్తూ జై గురుదేవ్.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.